Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కింద మనకు దరఖాస్తులను అయితే స్వీకరించడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి డబ్బులు మీకు వస్తుందా రాదా, ఇంతకీ ఈ పథకంలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మీరు ఈ పథకం అప్లై చేసేటప్పుడు మీకు ఒక రసీదు అనేది ఇచ్చింటారు. ఇక్కడ చివరిలో ఉంటుంది, నేను చూపిస్తాను చూడండి. మీకోసం అయితే నేను తీసి పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, ప్రజాపాలన దరఖాస్తు రసీదుని ఇక్కడ వార్డు కోడు, దరఖాస్తు సంఖ్య అనేది వస్తుందన్నమాట. అంటే అప్లికేషన్ నెంబరు. ఈ అప్లికేషన్ నెంబర్ ఉంటే మీరే ఎంచక్క మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో ఈ వెబ్సైట్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఆ సైట్లో మీరు ఈ దరఖాస్తు సంఖ్య అనేది ఎంటర్ చేసి మీ పథకం అంటే మీకు పేరుందా లేదా మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఈ రసీదు అనేది మీకు ఖచ్చితంగా ఇచ్చింటారు అప్లై చేసుకున్నప్పుడు. ఇక మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇక్కడ లైవ్లో చూపిస్తాను. ఇక్కడ చూస్తే మీరు ఏం చేయొద్దండి, మీ సెల్ మీ ఫోన్ అనేది తీసుకుని Prajapalana dot Telangana dot G O V dot in అని ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వెబ్సైటు. ఈ వెబ్సైట్ అనేది కావాలంటే ఇప్పుడే మీరు వేరే ఫోన్లో టైప్ చేసుకోండి. టైప్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ now your application status అని ఒక లింక్ అనేది వస్తుంది. ఈ విధంగా మనకు now your application status ఇక్కడ చూడండి వస్తుంది. Now your application status అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ నేను మీకు ముందే చెప్పాను కదా, ఇక్కడ మీకు ఈ ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఇచ్చినప్పుడు మీకు ఇక్కడ దరఖాస్తు సంఖ్య అనేది ఉంటుంది. వాళ్ళు పెన్నుతో రాసింటారు అధికారులు. ఆ నెంబర్ అనేది మీరు తీసుకుని ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ వ్యూ స్టేటస్ కనుక కొట్టినట్లయితే, అంటే ఏదో ఒక నెంబర్ అనమాట మీకు ఇచ్చింటారు కదా, పదమూడనో ఇలా మనకు రకరకాలుగా అయితే ఇచ్చారనమాట అప్లికేషన్ నెంబర్సు. ఈ ఈ విధంగా మీరు అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ వ్యూ స్టేటస్ అనేది కదా, వ్యూ స్టేటస్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వ్యూ స్టేటస్ అని కొట్టినట్లయితే మీకు మీ పేరు ఉందా లేదా అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి.